హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానమాట. మళ్ళీ ఒక మార్నింగ్ రొటీన్ అనేది మీ అందరితో షేర్ చేసుకుంటున్నానండి. పొద్దు పొద్దున్నే ఎక్కడ స్టార్ట్ అవుద్దంటే మార్నింగ్ లెగంగానే ఫ్రెష్ అయిపోయి గుమ్మం తుడిచేసి ఒక గ్లాస్ నిండుగా హాట్ వాటర్ తాగేసి ఇంకా నా పని అనేది స్టార్ట్ చేస్తానండి. ఎప్పుడు కూడా మా వారి కోసం ఉదయాన్నే వంట చేస్తాను కదా, ఇంకా వంట కూడా చేసేసి ఇంక పొద్దున్నే ఇంకా కంగారు అనమాట. ఏదన్నా స్పెషల్ చేస్తే అది నీట్గా రావాలి అని అనుకుంటానమాట. ఇంతకీ ఏం స్పెషల్ చేసావక్క ఏంటి అంటారా? నేనైతే మటుకు రొయ్యలు జీడిపప్పు కర్రీ చేశానండి. పచ్చి రొయ్యలతోటి అసలు ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. వంట రాని వాళ్ళు కూడా చేసేయచ్చు అనమాట. ఎందుకంటే నాకు వంట రాదు కాబట్టి నేను చేశానంటే మిగతా వాళ్ళు కూడా చేసేయచ్చు అని అయితే చెప్తున్నాను అనమాట. చాలా బాగా వచ్చిందండి. ఇంకా నేనైతే మటుకు కొంచెం మసాలా కూర కదా, కొంచెం బగారా అన్నం తీసుకెళ్తే డ్యూటీలో తినడానికి బాగుంటుంది, చూడ్డానికి బాగుంటుంది అని చెప్పి ఇంకా బగారా అన్నం కూడా చేసేసాను అనమాట. మావాడైతే మటుకు ఎప్పుడెప్పుడు స్పెషల్ చేస్తానని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాడండి. ఇంకా వాడి కోసమైనా చక్కగా చేసి పెడతానమాట. ఇంకా నేనైతే మటుకు వంట చేసి పక్కన పెట్టేసరికి చాలా టైం ఉందండి. సెవెన్ థర్టీ కల్లా చేసేసాను అనమాట వంట అయితే మటుకు. ఇంకా తర్వాత అయితే జ్యూస్ వేస్తున్నాను మా వాడిని లేపేసి. ఇంకా మా వారైతే పీటీకి వెళ్ళున్నారనమాట. పొద్దున్నే డ్యూటీ అప్పుడు పీటీ ఉంటుందండి, five five thirty to seven thirty వరకు అనమాట. ఇంకొచ్చేస్తారు. ఇంక ఈ లోపల జ్యూస్ వేద్దాంలే, ఇంకా టైం అయింది కదా అన్నట్టు ఇంకా జ్యూస్ అయితే వేసేస్తున్నాను. ఇది తాగడం వల్ల మంచిదేనండి, ఏదైనా కూడా మంచిది అలవాటు చేసుకోవడానికి కష్టం, కానీ చెడ్డదైతే మటుకు వెంటనే ఇంకా అలవాటు కూడా చేసుకోబడలే, దాని మీదకు మనసు వెళ్ళిపోయిద్ది అనమాట. ఇదైతే మటుకు డైలీ అంటే క్యారెట్ బీట్రూట్ అదేమీ చెడ్డది కాదు కదా, ఇంకా క్యారెట్ బీట్రూట్ కొంచెం అంటే కొంచెం టమోటా కూడా వేస్తాను. బీట్రూట్ అయితే ఎక్కువేనండి, మరీను కొంచెం వేడి చేసిద్దని చెప్పి రెండు అంటే రెండు ముక్కలు వేస్తాను. ఇంకా అదైతే మటుకు ఇంకా పక్కనైతే పెట్టేశాను. ఇంకా మా వాడికి మా వారికి కూడా ఇచ్చేస్తాను అనమాట. ఇంకా ఆ రోజైతే మటుకు టిఫిన్ మా లడ్డుగాడేమో పెసరట్టు కావాలని అడిగాడు. ఇంకా వాడి కోసం అయితే రెండు గ్లాసులు కాకుండా తక్కువేనమాట పెసలు నానబెట్టి ఒక గ్లాసు బియ్యంతో నానబెట్టేశాను. ఇంకా దాంట్లో పచ్చిమిర్చి ఇవేమీ వేయలేదండి, వాడైతే అంత కారం తినలేడనమాట. ఇంకా మామూలుగానే కొంచెం ఉప్పు సోడా వేసేసి ఇంకా కలిపి ఇంకా పిండి అయితే పెట్టేశాను మిక్సీ వేసి. ఇంకా ఇదైతే దోశలు అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంకా వంట చేసినట్టు కూడా అనిపించలేదండి ఆ రోజైతే మటుకు. ఎందుకో రొయ్యలు తీసుకోవాలి, ఈ చికెన్లు తినకూడదు అంటున్నారని చెప్పి ఇంకా రొయ్యలు అయితే తీసుకున్నాను. ఇంకా అవైతే వండేద్దాము, ఇంకా చక్కగా ఉంటుందని చెప్పి చేసేసాను అనమాట. ఇంకా ఎండబడి చేద్దామంటే ఇంక మా వారికి డ్యూటీ కదండి, ఇంకా ఎండబడి చేస్తే కుదరదు, ఇంకెలాగైనా పొద్దున్నే చేయాలని చెప్పి ఇంక చేసేసాను అనమాట.
ఇంక ఈ దోశలు అయితే మటుకు చాలా బాగొచ్చాయండి. పెసరట్టు అంటారు కదా మీరు, నేనైతే పెసర దోశలు అని అయితే అంటాను. ఇంక దోశల్లాగా కదా వేసేది ఇవి, వీటిని పెసరట్టు అనేది ఎందుకు, దోశ అంటేనే బాగుంటుంది. అదే ఊతపదం కదా దోశలు దోశలు అని, ఇంకా అదే వస్తుంది అనమాట. ఇంక దీనిలోకి చట్నీ ఏమీ చేయలేదండి, ఆల్రెడీ కూర చేశాను కదా, రొయ్యలు జీడిపప్పు కూర, ఇంకా అదైతే ఉంది కదా దీంట్లో కూడా పనికి వస్తుందిలే అన్నట్టు ఇంక ఇదైతే వేస్తున్నాను. ఇంక మా వాడైతే స్నానం చేసి ఇంక రెడీగా ఉన్నాడు. ఇంకా మా వారు పీటీ నుంచి వచ్చారు కదా, కాసేపు అలా కూర్చొని ఆ జ్యూస్ అయితే తాగేసి ఇంక ఎమ్మటే ఇంకా స్నానం చేసి దీపారాధన అయితే చేస్తారనమాట. ఇంక ఇలాగైతే దోశలు టిఫిన్ అయితే చక్కగా ఉన్నిందండి. నేనైతే ఇంత కష్టపడి చేస్తాను కదా, మా లడ్డుగాడేమో సగం తిని సగం వదిలేస్తాడండి. నిజం చెప్తున్నాను, పొద్దుటాలు తప్పుడు తినడం ఎంత కష్టం అంటే అంత కష్టం అనమాట. ఇంక ఇలాగ ఒక రెండు దోశలు వేసేసి ఇంక కూర వేసి ఇచ్చాను, ఇంక తినరా చక్కగా అని. ఇంకా ఎంత బాగుంటుందో కదండి దోశల్లోకి, ఈ పెసర దోశల్లోకి మసాలా కూర కూడాను. ఇంకా చిట్టి చిట్టి రొయ్యలు అనమాట, అది కూడా జీడిపప్పులు వేసి వండినాను. ఇంకా తినొచ్చు కదా, కరెక్ట్గా సగం అంటే సగం దోశ తినేసి మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చి అక్కడ ఏమీ తెలియనట్టు అమాయకుల్లాగా పెట్టేస్తాడు. ఇంకేమన్నా అందామంటే ఈయన ఒక్క మాట కూడా అన్నీడనమాట. సర్లే తినకుంటా మందులే, మధ్యాహ్నం తింటాడు ఆకలి అయితేను అనేసి అనేస్తాడు. ఇంకా నాకేమో మనసులో పేగుతా ఉంటుంది, అడిగాడు కదా అని చెప్పి పొద్దున్నే లేచి చేసి పెడితే తినొచ్చు కదా అని నేను అనుకుంటాను. తినకుండా పోతే ఒంటి గంట దాకా ఉండాలి, ఆకలి అవద్దేమో, ఈ ఆలోచనలో నేను ఉంటానన్నమాట. ఇంక వాళ్ళదైతే ఇలాగుంటుందండి. ఇంక ఇలాగైతే చక్కగా లంచ్ బాక్స్ కూడా పెట్టేస్తున్నాను అనమాట. వంట అయిపోయింది కదా, వంట అయిపోయిన వెంటనే ఇంకా కాసేపు గమ్ము నుండి ఇంకా పెట్టేస్తాను. చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇలాగైతే ప్లేట్ పట్టుకొని వచ్చి అక్కడ పెట్టేసి కడుపు నిండిగా నీళ్లు తాగేస్తాడనమాట. కడుపు నిండిపోయింది మమ్మీ, ఇంక ఖాళీ లేదని చెప్తాడు. నీళ్ళ వల్ల నిండింది అది, తినడం వల్ల కాదని నేను చెప్తానమాట. ఇంక ఇలా ఉంటుందండి పొద్దున్నే వాదన అనమాట మా నాది వాడిది. మీ ఇద్దరు తప్ప ఎవరన్నా అరుస్తున్నారా అంటాడు మా ఆయన అయితే మటుకు. వాళ్ళు అరవరు, ఎందుకంటే వాళ్ళు తింటారు కాబట్టి వాళ్ళు అరవరు, ఈడు తినడు నేను అరుస్తానని అయితే చెప్తూ ఉంటానన్నమాట. ఇంక ఇలా ఉంటుంది. ఒక ఎనిమిదిన్నర గలగల గల అంటూ ఉంటుంది అనమాట. ఇంక ఎనిమిదిన్నర నుంచి ఇంక వీళ్ళిద్దరు బయలుదేరతా కదా, ఇంకా సైలెంట్గా ఉండిపోయిద్ది. ఇంక నేను నా పనులు, ఇంకా వీడియోలు ఎడిటింగ్ పనులు ఇవి చూసుకుంటా ఉంటాను. ఇంకా తీరా అది ఇది అనుకునే లోపల ఇంక మధ్యాహ్నం అయిపోయిద్దండి. ఇంక సర్లే ఇంక తినలేదు కదా, ఇంకా అక్కడ ప్లేట్లో ఎందుకు కూర అని చెప్పేసి ఇంకా బాండీలో వేసేసాను అనమాట. ఇంకా ఆయనకి కూడా లంచ్ బాక్స్ పెట్టేశాను, ఇంకా మధ్యాహ్నం కదా అని చెప్పి. ఇంక నేను తినే లోపల కూడా కొంచెం టైం పట్టిద్ది కదా అని చెప్పి ఇంక నేనైతే మటుకు ఆ కొంచెం కూర కూడా బాండల్లో పెట్టేశాను అనమాట. ఇంక పెరుగైతే మటుకు కొంచెము పెరుగు చట్నీ చేయాలి, కాకపోతే నీరు నీరుగా అయిపోయిద్ది కదా అని చెప్పి గట్టి పెరుగులో ఇంక ఎర్రగడ్డ ముక్కలు కట్ చేసేసి ఉప్పు కూడా కలపకుండా ఇంకా అలాగే పెట్టేస్తానమాట. ఇంక తినేటప్పుడు కొంచెం అంటే కొంచెం ఉప్పు కలుపుకొని ఇంకా దాంట్లో వేసుకొని తినేస్తారు. ఇంక ఇలాగైతే పెట్టేస్తానండి లంచ్ బాక్స్ అయితే మటుకు ఎప్పుడు కూడాను.
ఆ పెరుగులో కొంచెం ఉప్పేస్తే నీరైపోయిద్ది అని అనిపిస్తుంది నాకు మధ్యాహ్నంకి, అందుకే వేయను అనమాట. ఇంకా వంట అంతా కూడా అయిపోయింది కదండి. ఇంకా నేనైతే మటుకు బాక్స్ పెట్టేశాను. మీ అందరికి కూడా ఈ వీడియో షేర్ చేయాలి కదా కూర ఎలా చేశాను అనేది. ఇంకా అంతా కూడా వీడియో తీసి పెట్టానండి. చెప్పాను కదా వంట రానోళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చని. నాకు రాదండి ఫస్ట్లో ఈ రొయ్యల కూర, కొంచెం కొంచెంగా ప్రయత్నిస్తే ఏది కూడా రాకుండా ఉంటుందని చెప్పి ఇంక నేను చేయడం స్టార్ట్ చేశాను. వట్టిగా రొయ్యలు అనుకోండి అవి ఒక్కరికే సరిపోయిద్ది. ఇంకా దాంట్లోకి ఏదో ఒకటి కలపటం ఉన్నిందనుకోండి చక్కగా సరిపోయిద్ది. ఇంక బెండకాయలు వంకాయలు అలా వేసానంటే ఇంక తినడం కష్టం మా వాళ్ళు, అందుకే జీడిపప్పులతోటే చేస్తున్నాను అనమాట. ముందైతే ఆయిల్ వేసుకొని జీడిపప్పులు అన్నీ కూడా ఫ్రై చేసేసుకుంటున్నానండి. ఇంక పచ్చి వాసన లేకుండా ఉంటాయి కదా కూరలో అన్నట్టు ఇంక ఇలాగైతే చేస్తున్నాను అనమాట. ముందు కూర అయితే చేసేసి పక్కన పెట్టుకున్నానంటే ఒక టెన్షన్ తగ్గిద్ది, అన్నం అయితే మటుకు ఈజీగా అయిపోయిద్ది కదా అని అనిపిస్తుంది. నేనైతే మటుకు ఎప్పుడైనా కూడా సింపుల్గానే ఉంటాయండి నా వంటలు. పెద్ద పెద్ద మసాలాలు ఇవన్నీ వేసుకోవడం, గుర్తుండకపోవడం ఇలా ఏమీ ఉండదన్నమాట. వీడియో చూడండి, మీకే అనిపిస్తుంది అనమాట ఇంత సింపుల్గా వండుకోవచ్చా అని అనేసి. ఈ వచ్చి రొయ్యల కూర చేసిన రోజు మా అమ్మ ఫోన్ చేస్తే ఏం కూరమ్మా అంటే ఇంక రొయ్యలు చేసినానమ్మా అని అన్నాను. ఇంతకీ ఎట్ట చేసినావు, బాగా చేసినవా లేదని అడుగుతుంది. అంటే మా అమ్మకి ఇంకా నేను చిన్నపిల్లనేనమాట, అంటే ఏమి చేతగాని చిన్నపిల్లని అని అనుకుంటా ఉంటుంది మా అమ్మ, అలాగే ఫీల్ అయిపోతూ ఉంటుంది. పెళ్ళికి ముందు ఎలా ఉన్నానో అలాగే ఉందేమో ఈ నీలిమ అనుకుంటుంది అనమాట. చెప్తే బాగా చేసింది మమ్మీ అని చెప్తున్నాడు మావాడు పక్క నుంచి. ఇంకా అలా ఉంటుందండి. అందుకే చెప్తున్నాను, నాకేమీ రాకపోయినా కూడా ఇది నేర్చుకున్నాను, మీరు అందరూ కూడా చేయగలుగుతారని అయితే చెప్తున్నాను అనమాట. ఎవరైనా కూడా అంతేనండి, ఇంట్లో ఏదైనా చక్కగా వండుకొని తింటా ఉంటే అవతల వాళ్ళు ఏమంటారు, వీళ్ళు పిసినారోళ్ళు, వీళ్ళు ఏమీ బయట నుంచి తెచ్చుకోరు, వీళ్ళేమి వండుకోరు తినరు అని అయితే ఒక ట్యాగ్ లైన్ అయితే వేస్తారనమాట. బయట ఫుడ్ తింటేనే ఉన్నోళ్ళనే లెక్కలో ఉంటారండి కొంతమంది అయితేను. బయట నుంచి టిఫిన్లు, ఈ బిర్యానీలు ఇవి బుక్ చేసుకుంటా, ఐస్ క్రీములు బుక్ చేసుకుంటా ఇవి తింటా ఉంటే వీళ్ళు మంచోళ్ళు అనే ఒక ట్యాగ్ లైన్ అనేది ఇస్తూ ఉంటారనమాట. మేమేమో అలా తెచ్చుకో తెచ్చుకోవాలన్న భయం అండి, ఏది ఎలా వండుతారో ఏంటోనని చెప్పి అసలు తెచ్చుకోమన్నమాట. ఏదైనా కూడా ఇంట్లో వండుకొని చక్కగా తింటామన్నమాట. అది కూడా అంతంత రేట్లు పెట్టి తెచ్చుకోవాలన్నా కూడా మనసు రాదు నాకైతే మటుకు, వద్దని చెప్పేస్తాను, ఏదైనా తీసుకురండి నేనే వండి పెడతానని. ఇంకా అలా ఉంటుందన్నమాట. ఇంకా రొయ్యలను కూడా వేపుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకా దీనిలోకైతే మటుకు కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసుకొని ఈ బిర్యానీ మసాలా ఆకులు గీకులు అవన్నీ ఏమి వేయనండి. మామూలుగా ఇది ఉంటుంది కదా స్టార్ ఫ్లవర్లు అనేటివి, బిర్యానీ పూలు అనేటివి, అవి అయితే తెచ్చిపెట్టుకుంటానమాట. ఇవి వేస్తే చాలండి, ఆ స్మెల్ అనేది వచ్చేస్తుంది అనమాట కూరకైతేను. అందుకే ఇది ఒక పువ్వు వేసేసుకొని ఎర్రగడ్డ టమాటా ఇవన్నీ కూడా కట్ చేసి వేసేసుకుంటాను అనమాట.
ఇదైతే పేస్ట్ చేసి వేద్దామని అనుకున్నాను, వద్దులే ఇలా వండుదాం ఈసారికి అని చెప్పి ఇలా ప్రయోగం చేశానమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి మారుస్తూ ఉంటాను. రొయ్యలు అయితే మటుకు ఇవి కొంచెం చిన్న రొయ్యలండి. నెల్లూరు సైడ్ అయితే టైగర్ రొయ్య అని వస్తుంది. అవి అయితే ఒక్క ముక్క తిన్నా ఒక్క రొయ్య తిన్నా సరిపోయిద్ది అని అనిపిస్తుంది అనమాట. అలా ఉంటాయి. ఇటు సైడ్ అవి కొనాలంటే ఐదు వందలు ఆరు వందలు అండి. ఎట్టయినా కూడా ఇటుపక్క చేపలు రొయ్యలు అవి రేట్ ఎక్కువ అనమాట. నెల్లూరు సైడ్ అంత రేట్ అనిపించవు, కొంచెం పెద్దగా చౌకగా వస్తాయన్నమాట. ఇంక ఇలా ఉంటుంది. అందుకే ఏ దొరికితే అవి తినేసేయాలని చెప్పి ఇంక ఇవి అయితే తీసుకుంటా ఉంటాను. ఇంకా కూర పెట్టాను కదా ఒక పక్క, ఇంకో పొయ్యి మీద కూడా అన్నం పెట్టేద్దాము, టైం ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పి ఇంక ఇలాగైతే పెట్టేశాను అనమాట. హడావిడిలో చేసే పనుల్లో ఒక్కొక్కసారి ఆ మూతలు ఈ మూతలు పెట్టి మళ్ళీ వాటికి అయ్యి అవి కడుక్కుంటూ ఉంటానన్నమాట. ఇంకా అలాంటప్పుడే నాకు ఉన్న టైం కాస్త వేస్ట్ అవ్విద్ది. ఇంక దీనిలో మూత వేరేది పెట్టాలి. నేనే ఇంకో మూత తెచ్చి రడంగా వేసాను, అది కాస్త జార దాంట్లో పడింది. అది కడిగి పెట్టి మళ్ళీ గెంటి తెచ్చి దీన్ని అయితే కలిపేస్తున్నాను. ఇంక ఇలాగ టమాటా ఎర్రగడ్డ వాడిపోయింది. ఇవి రెండు కూడా ఒకేసారి మొదలు పెట్టాను కదండి, కరెక్ట్గా రెండు ఒకేసారి అయిపోయినాయి అన్నమాట. ఇవి ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాను కాబట్టి ఎక్కువ టైం అయితే పట్టలేదు. కాకపోతే రొయ్యల్లో ఆల్రెడీ నీరు ఉంటుంది కదండి, అందుకే చూసి కొంచెం నీళ్ళు తక్కువ పోసుకోవాలన్నమాట. ఫస్ట్లో స్టార్టింగ్లో తెలియదు కదా నాకు, నీళ్ళు చికెన్లో పోసినట్టే పోసేసి బాగా ఉడికిచ్చేసరికి ఆ నీళ్ళు ఇంకాస్త నీళ్ళు అయిపోయినాయి అనమాట. ఇంక ఇలా కూడా కూర వండుతారా అనిపించి ఎంతసేపు అంటే ఒక గంట సేపు పట్టిందండి ఆ నీళ్ళన్నీ ఎగురుకుపోవడానికి. ఇంకా అప్పటి నుంచి జాగ్రత్తగా నీళ్ళు మాత్రం ఎక్కువ పోయినమాట. ఇంకా అలా ఉంటుంది కొన్ని కొన్ని కూరలు చేసేటప్పుడైతే మటుకు. మావాడైతే మటుకు నీకేదో బాగా వచ్చినట్టు చెప్తున్నావు మమ్మీ, అసలు నీ కూరలే రావంటాడు. అరే వండేది ఎవర్రా తినేది ఎవర్రా అంటే ఇంకా మళ్ళీ మొదటికి వస్తాడనమాట. ఈ వండుతావు మమ్మీ కేకులు ఐస్ క్రీములు ఈ ఊరు చేస్తారని అంటాడు. నిజానే చెప్తున్నానండి, కేకులు ఐస్ క్రీములు చేయడం పెద్ద కష్టమేం కాదు నేర్చుకుంటేను. కాకపోతే అవి ఎక్కువ తినకూడదు కదా, అందుకే నేను చేయను అనమాట. చేసే ఒక్కసారి చేసినాను అనుకోండి ఇంకా రెండోసారి అదే ఇంక అయిపోయిద్ది. నువ్వు చెయ్యి మమ్మీ నేను తింటానని చెప్పి కూర్చుంటాడు. ఇంకా అందుకే అవి మంచిది కాదని చెప్పి మైదాతోటి కానీ అందుకని చెప్పి ఇంక నేనైతే చేయను అనమాట. ఇంకా ఐస్ క్రీముల సంగతికి వస్తే ఇంకా ఐస్ క్రీములు కూడా అంతేనండి. ఇంకా జలుబులు దగ్గులు ఇవన్నీ తెచ్చుకోవడం ఎందుకని చెప్పి ఇంకా అవి కూడా చేయను. ఇంకా అలా ఉంటుంది మా వాడితోనూ. అవి చేస్తే నేను బాగా వంటలు వచ్చిందన్నంట, ఇలా ఉంటుంది వాడి మాటలైతేను. చెప్తున్నాను కదండి, రొయ్యల్లో నీళ్ళు అనేటివి కొంచెం అంటే కొంచెం వేసుకున్నాను అనమాట. ఆ మసాలాలు అన్నీ కలిసి ఆ రొయ్యలకి జీడిపప్పుకి పట్టడానికైతే మటుకు. ఇంక పొద్దున్నే చేసి పంపించాను కదా, మావాడు చెప్తున్నాడు స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్స్ భలే ఉందని చెప్పారంట. ఏరా లంచ్ బాక్స్ పెట్టాను కదా ఏమన్నా చెప్తావా దాని గురించి అని అడుగుతాను నేను. నాకు ఒక ఆనందం అండి, ఎవరన్నా కన్నా పెడితే వాళ్ళు బాగుంది అని అంటే ఇంకా ఇంక పొంగిపోతానమాట.
అడిగితే వాడేమో ఊరిచ్చి ఊరిచ్చి చెప్తాడు, మమ్మీ బాగుందంట కానీ మళ్ళీ చెప్తా వచ్చి అంటాడు. మళ్ళీ కాసేపు తర్వాత వచ్చి ఏరా అడిగింది చెప్పవా అంటే బాగుందంట, మా ఫ్రెండ్స్ అంతా తిని చాలా బాగా చేసింది మీ మమ్మీ అని చెప్పి చెప్పారు మమ్మీ, thanks కూడా చెప్పమన్నారు నీకు అని అయితే చెప్తాడు. ఇంకా మా ఆయన్ని అడిగాను అనుకోండి, ఏమండి ఎలా ఉంది కూర తిన్నారా ఏంటని అడిగాను అనుకోండి, ఇంకేం చెప్తారు, బాగుందిలే తిన్నానులే, ఎన్నిసార్లు చెప్పాలి నీకు అని ఒక మాట అనేస్తాడు. ఇంకా ఆయన దగ్గర నుంచి మాత్రం మాట తీసుకోవడం చాలా కష్టం అనమాట. అందుకే ఒక్కసారి అడిగేసి ఇంకా గమ్మైపోతాను. ఇంకా రెండోసారి వండమన్నప్పుడు చెప్తానమాట, నేను అడిగినప్పుడు చెప్పలేదు కాబట్టి నేను వండను ఇంకానని. ఇంకా కాసేపు గమ్ము నుండి మళ్ళీ వండి పెడతాను. ఇలా ఉంటుందండి సరదాగాను. ఇలాగైతే ఇంకా దీనిలో కూడా మసాలాలు అంటే చూస్తున్నారు కదా, ఉప్పు కారం బిర్యానీ మసాలా అయితే వేస్తానన్నమాట. ఇంకేది కూడా వేయనండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి, కాకపోతే కొంచెం కడుపులో మంట వస్తుంది వద్దని చెప్పారనమాట మా వారు. ఇంకా అందుకని చెప్పి అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే స్కిప్ చేసేసాను. బియ్యం అయితే ఒక గంట సేపు కానీ మనం కానీ నానబెట్టుకున్నాం అనుకోండి, అస్సలు బిర్యానీ అనేది ఎంత పలుకుగా వస్తుందంటే అంత పలుకుగా వస్తుందండి. కాకపోతే కొంచెం మనం ఈ టమాటా ఎర్రగడ్డ వాడ్చుకుంటాం కదా, దానిలో వేసేసి కొంచెం ఆయిల్లోనే మన దా బియ్యంలో ఉండే తడి ఉంటుంది కదా, ఆ తడి అంతా ఆరిపోయేదాకా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నాం అనుకోండి బియ్యాన్ని, చక్కగా బియ్యం అనేది కొంచెం పలుకు పలుకుగా వస్తుంది అనమాట అన్నం అయితేను. ఇంకా నేను ఎప్పుడైనా కూడా అలాగే చేస్తానన్నమాట. ఫస్ట్లో తెలియక నీళ్ళు అన్నీ కలిపి పెడితే సంగటి అయ్యేది. అరే ఇంత రేటు పెట్టి బియ్యం తెచ్చుకుంటున్నాం ఇలా చేసేస్తున్నాను కదా అని చెప్పి ఒకటికి రెండు సార్లు ఇంక పక్కన వాళ్ళని అడిగి కనుక్కున్నాను, మీకేమో బాగా వస్తుంది ఎలా వస్తుంది ఏంటని. ఇంక వాళ్ళైతే ఇలా చెప్పారనమాట. నీళ్ళు కూడా కాగబెట్టిన నీళ్ళు అయితే పోస్తానండి బియ్యం వేగిన తర్వాత. ఇంకా నేను ఆ రోజు పొయ్యి ఖాళీ లేదు కదా, ఇంకా కెటిల్ అయితే పెట్టేశాను నీళ్ళు అయితే మటుకు. ఇంకా ఆ నీళ్ళు కూడా పోసేసి అన్నిటికీ రెండు గ్లాసులు బియ్యానికి నాలుగు గ్లాసులు నీళ్ళు పోయాలి కదా, నీళ్ళు నాలుగు గ్లాసులు పోయకుండా ఒక అర గ్లాసు నీళ్ళు అయితే తగ్గించి పోస్తానన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ బియ్యం నానున్నాయి కదండి, అందుకని చెప్పి ఒక అర గ్లాస్ తగ్గించి ఇంకా పోసి ఇంకా పుదీనా కొత్తిమీర ఇవన్నీ కూడా వేసేసి ఇంకా మూత అయితే పెట్టేస్తాను ఉప్పు చూసుకొని. ఇంకా చక్కగా అయిపోయిద్ది అనమాట. ఇంక నేను చేయబడలేదండి, ఇంక మూత పెట్టేసి మధ్య మధ్యలో చూసుకుంటూ ఉంటే అడుగంటకుండా ఉంటుంది. ఇంకా బిర్యానీ అయితే అదే బగారా అన్నం అయితే అయిపోయిద్ది అనమాట. ఇంకా కూర సంగతికి వస్తే ఆల్రెడీ నీళ్ళు పోసి మూత పెట్టేసి ఉన్నాను కదా, అది కూడా ఉడుకుతూ ఉంటుంది. దానిలో కూడా ఏం మసాలాలు వేయలేదండి, కాకపోతే స్మెల్ కోసం అయితే ఇవన్నీ వేసాను కదా.
ఇంకా చక్కగా అది కూడా ఉడుకుతూ ఉంది. ఇంకా దాంట్లో కొంచెం మసాలా కోసం చికెన్ మసాలా ఉంటుంది కదా, చికెన్ మసాలా అయితే ఎప్పుడు కూడా వేస్తానన్నమాట. ఇంకా చికెన్ మసాలా వేసేసి ఒక్కసారి కలిపేసి ఇంకొంచెం సేపు ఒక పది పదిహేను నిమిషాలు మూత పెట్టేస్తే ఇంకా దగ్గర పడిపోయిద్ది అనమాట కూర అయితేను. ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర పుదీనా చల్లేసి ఇంకా కాసేపు మూత పెట్టేసి ఆయిల్ పైకి వచ్చేదాకా ఉడికిచ్చేస్తానమాట. ఇంకా రొయ్యల కూర కూడా రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా ఎంత సింపుల్గా ఉన్నాయో రెండు కూడాను. మసాలాలు గుర్తుపెట్టుకోవాలి, మర్చిపోతామని అసలు కంగారు ఏం ఉండదు. లాస్ట్లో జీడిపప్పులో పచ్చి రొయ్యల కూర అయితే ఇలా వచ్చింది. నాకే నచ్చిందండి ఆ రోజైతే మటుకు, ఎంత మంచిగా వచ్చింది ఆ కూర, నేనేనా ఇంత మంచిగా చేసింది అని అయితే అనిపించింది. మనల్ని మనమైనా పొగుడుకోవాలి కదా అనుకుంటాను నేనైతే మటుకు. ఇలా చక్కగా చేసేసాను అనమాట. అన్నం కూడా ఎలా వచ్చిందో మీ కళ్ళతోటే మీరే చూడండి. చెప్పాను కదా, అన్నం అనేది ఒకదానికొకటి మెతుకు అంటుకోకుండా చక్కగా వస్తుందండి. ఇలా అయితే చేసేసానమాట. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నీలిమ చెప్పింది నిజమేననిపిస్తుంది అనమాట మీ అందరికి కూడాను. ఇంతకీ ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి. Thank you for watching అండి. Bye bye.